గురువుగారు, పేరును బట్టి వాస్తు నిర్మాణం చేయాలా? ఒకవేళ చేయాలి అంటే ఇంటి యజమాని పేరుతో చేయాలా, ఎవరితోనైనా చేయొచ్చా? ఎవరి పేరుతో అయినా?
స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు ఇంటి యజమాని పేరే ముఖ్యంగా చూస్తాం. ఇంటి యజమాని పేరులో గనక వర్కును బట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేసినట్లయితే అది ఆ మొత్తం వంశానికి సరిపోతుందన్నమాట. అంటే వాళ్ళ పా పిల్లలకి పిల్లలు పిల్లలు మనవాళ్ళు ముని మనవాళ్ళు వాళ్ళందరికీ అదే సరిపోతుంది. కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేదు. అందుకే మొట్టమొదటిసారిగా గృహాన్ని కట్టాలి అనుకుంటూ కొత్తగా మీరు గనక సైట్ కొనాలనుకున్నప్పుడు ఆ ఇంటి యజమాని పేరుతోనే ఏ వరకు బాగా పనికొస్తుందో తెలుసుకొని కొనుగోలు చేస్తే అది తరతరాలు బాగా పనికొస్తుంది సుమా. ఆ స్థలం ఎవరి పేరుతో తీసుకుంటే బాగా కలిసి వస్తుంది, ఆయన యొక్క నక్షత్ర బలం ఏంటి, ఆయన పేరేంటి తెలుసుకొని వర్గులు అని చెప్పేసి ఉన్నాయి మనకు. వర్గుల రీత్యా కూడాను స్థలాన్ని కొనుగోలు చేయాలి అని చెప్పేసి శాస్త్రం చెబుతుంది. అలా కాకుండా పూర్వీకుల నుంచి కనుక వచ్చినట్లయితే ఆ స్థలం దానిలో ఇల్లు నిర్మాణం చేస్తున్నట్లయితే ఆ పూర్వీకుల యొక్క వర్గు ప్రభావమే పనిచేస్తుంది, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కొత్తగా వీళ్ళంతటా వీళ్ళు స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు వీళ్ళ యొక్క పేరులో పెన్నిధిని సిద్ధాంతిని అడిగి తెలుసుకోవాలి. అయ్యా, నా పేరు వేణుగోపాలు, నేను ఎటువైపు స్థలం తీసుకోవాలి, ఎటువైపు రాజవీధి ఉండాలి అని తెలుసుకొని కొనుక్కొని దాంట్లో ఇల్లు కట్టుకోవాలి. యా వర్గు అని చెప్పేసి ఉంటుంది. యా రాలావా అనే పేర్లు ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, యా రా లా వా యా వర్గు అంటారు. ఈ పేర్లు ఉన్న వాళ్ళకి ఎక్కువగా తూర్పు ఉత్తరం బాగా కలిసి వస్తుంది అన్నమాట. అంటే తూర్పు దిశలో ఉండేటువంటి రాజమార్గం, ఉత్తర దిశలో ఉండేటువంటి రాజవీధి బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి. ఆ వరకు ఉన్న వాళ్ళకి దక్షిణం దక్షిణం వైపు ఉన్నటువంటి ఆ యొక్క ఇది బ్రహ్మాండంగా కలిసి వస్తుంది రాజవీధి. హా అనే అక్షరాలు ఉన్నటువంటి వాళ్ళకి పడమర వైపు బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి, వా వరకు ఉన్న వాళ్ళకు కూడా పడమర బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో వర్గుల రీత్యా సిద్ధాంతాన్ని అడిగితే చెప్తారు. ఈ వర్గులు అనేటువంటివి వెన్నెముక లాంటివి. మానవ జీవితానికి వెన్నెముక ఎట్లాగో వాస్తుశాస్త్రంలో వర్గులు కూడాను వెన్నెముకలా పనిచేస్తాయి. పూర్వీకుల నుంచి సంక్రమించినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో మాత్రం వర్గులు పనిచేయవు. వాళ్ళు చేసిన తపస్సు, వాళ్ళు చేసినటువంటి పుణ్యం, వాళ్ళు ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఉండి అనుభవించినటువంటి వివిధ అనేక యజ్ఞయాగాదులు చేసినటువంటి విధి విధాన రీత్యా ఇతనికి బాగా కలిసి వస్తూ ఉంటుంది. కాబట్టి దీనిలో సందేహించకుండా ఇల్లు కట్టుకోవచ్చు అన్నమాట. అయితే పాత ఇల్లు పడగొట్టి కొత్త ఇల్లు నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఆరు నెలల పాటు సూర్యరశ్మి కిరణాలు ఆ భూమి మీద పడ్డ తర్వాతే గృహ నిర్మాణం ప్రారంభించాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ వాస్తుశాస్త్రరీత్యా గ్రహించడం చాలా అవసరం.